తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గరకు వెళ్లిన మంత్రుల బృందం దానిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ప్రాజెక్టు నిర్మాణం, దాని వ్యయంపై వివరణ ఇచ్చారు ఈఎన్సీ మురళీధర్రావు. కాళేశ్వరం ప్రారంభం నుంచే తమకు అనుమానాలున్నాయని అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లాన్తో పాటు ప్రాజెక్ట్ లొకేషన్ మార్చేసిందని విమర్శించారు. మేడిగడ్డలో పిల్లర్ల 5 ఫీట్లు కుంగిందన్నారు. ప్రపంచంలోనే కాళేశ్వరం అద్భుత ప్రాజెక్ట్ అని చెప్పిన కేసీఆర్ అది కుంగితే ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదని చెప్పారు. 1,00,000 కోట్లంతా 3 బ్యారేజీల మీదే ఉందన్న ఉత్తమ్ 3 బ్యారేజీల్లో డ్యామేజీలు వచ్చాయని చెప్పారు. మరోవైపు ఈఎన్సీ మురళీధర్రావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి కోమటిరెడ్డి. గ్రావిటీ వదిలేసి లిఫ్ట్ను ఎంచుకోవడం తుగ్లక్ చర్య అని అన్నారు. ప్రజలను కాపాడాల్సింది మీరు కదా అని ఈఎన్సీపై అసహనం వ్యక్తం చేశారు. ప్రాజెక్టును డిజైన్ చేసింది మీరా, కేసీఆరా అని ప్రశ్నించారు. కేసీఆర్ మీ మాట విననప్పుడు ఉద్యోగం వదిలేసి వెళ్లాల్సింది అని మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి.
One barrage has pier foundation has sunk. Second, Annaram barrage లో క్రాక్స్ అండ్ లీక్స్ అప్లై. సో ఇప్పుడు now see about the investigation, inquiry, the judicial inquiry, repair work. What is of serious concern is, ఇది ఇప్పుడు బ్లాక్ 7లో డిస్కవర్ అయింది, అదర్ బ్లాక్స్లో ఇన్వెస్టిగేషన్ అవుతుంది. మరి ఎక్కువ బ్లాక్స్లో ఇది అట్లనే ఉండి ఉంటే సరే రీబిల్డింగ్ కాస్ట్తో సహా the project becomes completely అంటే inoperational or less operational for a period of time. అంటే మీరు ఆ రిపేర్కి పెట్టే ఖర్చుతో అదనంగా మొత్తం ప్రాజెక్ట్ మీద పెట్టిన పెట్టుబడి ఇంట్రెస్ట్ పే చేయాలి, కానీ మనకేమీ చుక్క నీళ్ళు వచ్చే అవకాశం అవపడదు. So we are hoping that సరే ఇది final decision and will be done after the enquiry, experts committee ఉంటుంది, క్యాబినెట్లో డిస్కస్ అయ్యి జరుగుతుంది. మరి ఇది ఒక డీప్ కన్సర్న్ ఉన్న విషయం నేను మనం చేస్తాను.
ఈ బాంబుతో డ్యామేజ్ అనే విషయం కొంత ఇది ఇన్ఎక్స్ప్లికబుల్గా ఉంది. ఎందుకంటే normally barrages and dams earthquakes resist చేయడానికి కూడా కట్టడం జరుగుతుంది. Actually they have to resist in earthquake. మరి ఇంత బాంబు ఏమైనా డ్యామేజ్ చేస్తున్నారు, అది it is totally doesn't look appropriate. ఇప్పుడు మీకు తెలవడానికి total project cost of Kaleshwaram is approximately 1,27,000 crores as of now. Okay, మరి అది ఇంకెంత పెరుగుతుందో we'll have to see as it goes along.